ఒకప్పుడు ఓ రైతు దగ్గర శక్తివంతమైన గుర్రం ఉండేది. అది చాలా వేగంగా పరుగెత్తేది, వ్యవసాయ పనులకు సహాయం చేసేది. ఒక రోజు, అది పొలంలో పనులు చేస్తూ ఉన్నప్పుడు కాలు జారిపోయి కింద పడిపోయింది. రైతు వెంటనే దానికి చికిత్స అందించాడు, కాని అది మళ్లీ పూర్వపు శక్తిని తెచ్చుకోలేదు. రైతు చాలా బాధపడ్డాడు, కాని గుర్రానికి విశ్రాంతి అవసరమని అర్థం చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత, గుర్రం నెమ్మదిగా కోలుకొని మళ్లీ పరుగెత్తడం ప్రారంభించింది. ఒక రోజు, కొంతమంది దొంగలు రైతు ఊరికి వచ్చి దాడి చేశారు. రైతు తన గుర్రాన్ని ఎక్కి వేగంగా పరుగెత్తి ఊర్లోని ప్రజలను అప్రమత్తం చేశాడు. అందువల్ల ఊరిని రక్షించగలిగాడు. అప్పటివరకు రైతు అనుకున్నాడు గుర్రం అంత శక్తివంతమైనది కాదని అనుకున్నాడు. కాని ఆ క్షణం అది తన నిజమైన సామర్థ్యాన్ని చూపించింది. నీతి: ఎవరినైనా అణగదొక్కితే లేదా చిన్నదిగా భావిస్తే, వారు నిజమైన అవకాశాలు వచ్చినప్పుడు తమ అసలైన సామర్థ్యాన్ని నిరూపించగలరు. హడావుడిగా నిర్ణయం తీసుకోవడం కాదు, సమయాన్ని ఇవ్వడం ముఖ్యం.